40,000 కోట్లతో నరేంద్ర మోడీ గంగా నదిని ప్రక్షాళన చేస్తే తెలంగాణ బిడ్డగా ఈ మూసీ నది ప్రక్షాళన చేయకపోతే ఈ జన్మ నాకెందుకని నేను అడుగుతున్న మిత్రులారా మిమ్మల్ని.
మూసీ నది బాగుపడితే హైదరాబాద్కు చాలా ప్లస్ అవుతుంది. ఈ మాట సీఎం రేవంత్ రెడ్డి పదే పదే చెబుతూ వస్తున్నారు.
నది ప్రక్షాళన మేము చేసుకోవద్దా? మూసీ రివర్ డెవలప్మెంట్ ఫ్రంట్ మేము కట్టుకోవద్దా? నరేంద్ర మోడీ గుజరాత్ బాగు చేసుకున్నప్పుడు నేను నా తెలంగాణను బాగు చేసుకున్న బాధ్యత నాకు లేదా?
చాలా సమస్యలకు మూసీ పునరుజ్జీవంతోనే చెక్ పడుతుందంటున్నారు. అసలు ఈ పునరుజ్జీవం ఎలా చేయాలి, ఏం చేయాలి అన్న విషయాలపై చాలా ప్రతిపాదనలు వచ్చాయి, సర్వేలు జరిగాయి. అయితే ఇప్పటి వరకు జరిగిందంతా పేపర్ వర్కే. కానీ ఇప్పుడు యాక్షన్ ప్లాన్ షురూ అవబోతోంది. ఏషియన్ డెవలప్మెంట్ బ్యాంక్ రుణ మంజూరుకు అంగీకారం తెలపడంతో కథ మారబోతోంది.
వీకెండ్లో మూసీ క్లీన్ వాటర్లో బోటింగ్కు వెళితే ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. చుట్టూ గ్రీనరీ, ఐకానిక్ టవర్లు, సరికొత్తగా బ్రిడ్జిలు, మధ్యలో బోటింగ్. మన హైదరాబాద్లో ఈ సీన్ ఊహించుకోవటానికే అద్భుతంగా ఉంది కదా. మరి అది నిజమైతే ఎలా ఉంటుంది? మూసి మురుగు, దుర్గంధం, ఇంకోవైపు పొల్యూషన్, ఇలా రకరకాల సమస్యల్లో ఉండే సగటు హైదరాబాదీకి ఫుల్ రిలాక్సేషన్ ఇవ్వటం పక్కా. అయితే అసాధ్యమనుకున్న ఈ పనిని సుసాధ్యం చేసేందుకు సీఎం రేవంత్ రెడ్డి కంకణం కట్టుకున్నారు. ఇన్నాళ్లు పేపర్ వర్క్ జరిగింది, ఇప్పుడు రియాలిటీ కాబోతోంది. అదెలాగో ఇప్పుడు చూద్దాం. హైదరాబాద్ సిటీ నడిమధ్యలో నుంచి మూసి వెళుతుంది. గండిపేట వరకు ఓకే. ఆ తరువాతే మూసి దుర్గంధభరితంగా మారుతుంది. సిటీలోకి ఎంట్రీ నుంచి ఎగ్జిట్ వరకు మొత్తం 55 కిలోమీటర్లు మూసీ రివర్ ఉంటుంది. ఇదంతా బాగుపడితే ఒక అద్భుతమే అవుతుంది. భవిష్యత్ తరాలకు చాలా మేలు జరుగుతుంది. మూసీ నది ఒక సబర్మతిగా మారాలి. లండన్ థేమ్స్ మాదిరి వెలిగిపోవాలి. ఇలా జరగాలంటే మాటలు కాదు, పెద్ద ఎత్తున నిధులు అవసరమే. వచ్చే నిధులతో మూసికి అటూ ఇటూ బ్యూటిఫికేషన్ చేసి వదిలేస్తే సరిపోదు. అందుకే ప్రవహించే నీళ్లు కూడా అద్భుతంగా ఉండాలి. అదే సీన్ ఇప్పుడు రియాలిటీలోకి మారబోతోంది.